కృపగల మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తున్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్నటువంటి బిడ్డలు అందరి కొరకు నీ పవిత్రమైన పాదముల మీద శిరస్సు వంచి నమస్కరిస్తూ వేడుకుంటున్నాను స్వామి. ఎన్నో కుటుంబాలలో ఎంతో దుఃఖము, ఎంతో విచారము, ఎంతో మనోవ్యాకులత, ఎంతో అసమాధానాలతో బాధపడుతున్నారు తండ్రి. అయ్యా, మీరు కనికరించండి. మీరు సజీవుడైన దేవుడు కదా ప్రభా, లోకరక్షకుడు కదా, విమోచకుడు కదా తండ్రి. దయచేసి మీ బలమైనటువంటి నామంలో అటువంటి కుటుంబాలలో నెమ్మది కలిగించుమని, సమాధానం కలిగించుమని మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను ప్రభా. మీరే ప్రతి కుటుంబాన్ని దర్శించి గొప్ప కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాను. వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ నీ వాక్యంలో ఉన్న ఆంతర్యాన్ని గుర్తెరిగి ఆ రీతిగా జీవించుటకు కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయం నలభై వచనం. ఉదయాస్తమయములయందు అనుదినమున నిత్యమైన దహన బలిని ఆయనకు అర్పించుటకై అచ్చట అతడు యాజకుడైన సాదోకును అతని సహోదరులైన యాజకులను నియమించెను. ఈ విషయాన్ని మనము బాగా గమనించాలి. ఉదయాస్తమయములయందు అనుదినమున నిత్యమైన దహన బలిని సర్వశక్తిమంతుడైన దేవునికి అర్పించటానికి దేవునికి యాజకులను ఏర్పాటు చేశాడు. ప్రియులారా, ఆలోచించాలి. ఈ వాక్యాన్ని చదువుకున్నప్పుడు మనము కూడా ఉదయ ఉదయాస్తమయములయందు సర్వశక్తిమంతుడైన దేవునికి మనము దహన బలిని అర్పించాలి అనే విషయాన్ని గమనించాలి. దేవుడు బలిని కోరువాడు కాదు. ఆయనకిష్టమైన బలి ఏది అంటే బైబిల్ సెలవిస్తుంది, విరిగి నలిగిన మనస్సు, విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యము చే దేవుడు కాదు.
దేవునికి ఇష్టమైన బలి ఆయన పవిత్రమైన పాదముల చెంత చేరి నా హృదయము నలిగిపోవడం, నా మనస్సు నలిగిపోవడం. ఈ రీతిగా ప్రభు పాదాల చెంత నేను కన్నీరు కార్చడం దేవునికి ఇష్టమైన కార్యం. ప్రతి ఉదయం, ప్రతి సాయంకాలం ఆయన పవిత్రమైన పాదాల చెంత దహన బలిగా మనము మార్చబడాలి. వాక్యము సెలవిస్తాది. ప్రియులారా, గమనించాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని వాక్యం సెలవిచ్చాది. ఈ సేవ మీకు యుక్తమైనది అనగా తగినది అని అర్థం. దేవుడు కోరుకునేది మనము పరిశుద్ధంగాను దేవునికి అనుకూలంగాను సజీవ యాగముగా ఈ శరీరాలు ఆయనకు సమర్పించుకోవాలి. సజీవ యాగముగా అనగా దాని అర్థము ఒక వ్యక్తి బ్రతికున్నట్టే కాల్చబడిపోవాలి. దహనబలి అంటే ఒక పశువుని తీసుకొచ్చి పరిశుద్ధమైనదిగా దాన్ని చూసి అందులో ఆ దహనబలిగా అర్పించే బలి పశువులో ఏ విధమైన లోపము అవిటితనము ఉండకూడదు. అది గుడ్డిది కానీ, కుంటిది కానీ, మోగది కానీ, చెవిటిది కానీ, అవిటిది కానీ, మచ్చ కలిగింది కానీ, పొడ కలిగింది కానీ అయి ఉండకూడదు. దేవునికి దహన బలిగా అర్పించే పశువు నూటికి నూరు పాళ్ళు పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడు ఆ పశువుని యాజకుడు బలి ఇచ్చి ఆ పశువుని ఆ చర్మమును ఊడదీయించి ఆ మాంసమును అందులో ఉన్న క్రొవ్వును వేరు చేసి మాంసమును ముక్కలు ముక్కలుగా ఖండించి ఆ బలిపీఠం మీద పెట్టి కాల్చి బూడిదగా చేయాలి. ఉదయము సాయంకాలం ఈ దహనబలి కార్యక్రమాన్ని దేవుని కొరకు చేయాలి. అయితే ఇప్పుడు మనము వాక్యము సెలవిస్తాది, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మన శరీరములను ఆయనకు సమర్పించుకోవాలి. మనము బ్రతికున్నట్టే యాగమైపోవాలి, అనగా కాల్చబడి బూడిదైపోవాలి. అది దేవునికి ఇష్టమైనటువంటి బలి బైబిల్ సెలవిస్తుంది. ప్రియులారా, ఆలోచించాలి, నేను బ్రతికున్నట్టే ఎలాగా కాల్చబడాలి అంటే, నేను బ్రతికున్నట్టే నన్ను కాల్చు అగ్ని ఉంది. వాక్యము సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయములో చెప్పబడిన మాట. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: నా వాక్యము అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా అని. దేవుని యొక్క వాక్యము అగ్ని. ఆ వాక్యాన్ని నేను విని నేను గ్రహిస్తే వాక్యమైన అగ్ని నా లోపలికి వెళ్ళి నా అంతరింద్రియములను కాల్చి శుభ్రం చేస్తూ వస్తుంది. పరిశుద్ధాత్మ అనే అగ్ని అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో చెప్పబడ్డది. అపోస్తలులు మేడగది మీద యెరూషలేములో వారు ప్రార్థన చేసేటప్పుడు వారు కూడి ఉన్న మేడగదిలో బలమైన గాలి వీచి పరిశుద్ధాత్మ అగ్ని నాలుకలుగా వారి మీద రాలెనని, అప్పుడు వారందరూ అన్య భాషలతో మాట్లాడడం ప్రారంభించారని వాక్యము సెలవిస్తుంది. ఆ రీతిగా నేను ప్రాణమున్నట్టే నా లోపట వాక్యమనే అగ్ని, నా పైన పరిశుద్ధాత్మ అనే అగ్నితో నేను కాల్చబడాలి. అపోస్తలుడైన పౌలు గారు ఈ విషయాన్ని చెప్పారు. పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములు ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని చెప్పాడు. ఇది పౌలు గారు ఆ రోమా సంఘానికి చెప్తున్న మాట. చాలామంది ప్రభుని నమ్ముకున్నారు, కానీ వారి శరీరాలు సజీవ యాగముగా కాలేదు. వారి జీవితాలలో మార్పు కనిపించలేదు. వారు మారు మనసు పొందాం, బాప్తిస్మం పొందాం, పరిశుద్ధాత్మ కూడా పొందాం, మేము పలానా పేరున్న సేవకుడి సంఘానికి వెళతాం ఆయా అని చాలామంది గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. అయితే దేవునికి ఇష్టమైనటువంటిది ఏది అని అడిగితే, లేక దేవునికి అనుకూలమైనది ఏది అంటే, నీవు పరిశుద్ధంగా ఉండి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని ఎదుట సజీవ యాగముగా నా శరీరము ఆయనకు సమర్పించుకోవాలి అని దేవుని యొక్క ప్రేమను బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను అని చెప్తున్నాడు. వింటున్న దైవ జనాంగమా, సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి ఆ వాక్యంలో చెప్పబడిన రీతిగా ఉదయము సాయంకాలము దహన బలిని వారు అర్పించాలి అన్నట్టుగా మనము కూడా ప్రతి ఉదయ సాయంకాలాలు ఆ సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా ఆ సజీవ యాగముగా మన శరీరము దేవునికి సమర్పించుకోవాలి. అది దేవునికి అనుకూలమైనటువంటిది. అంతేకాని మన జీవితంలో ఆ మార్పు లేకుండా మనకు తోచినట్టుగా మన ఇష్టానుసారంగా మనము చేస్తే అది దేవునికి అనుకూలమైంది కాదు. ఈ రోజున దేవుని పిల్లలుగా ఆ రీతిగా మనం బలపరచబడి స్థిరపరచబడ్డం దేవుని సన్నిధానంలో ఆశీర్వాదం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.